Hi friends, welcome to Chitti Vindhya Sri YouTube channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ chapathilu. అది కూడా సాఫ్ట్గా పొరలు పొరలుగా రావాలంటే ఇలా తయారు చేయండి. గోధుమ పిండి తీసుకొని దాంట్లో సరిపడా ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసి కలుపుకోవాలి. సాల్ట్ టేస్టీ కోసం, ఆయిల్ సాఫ్ట్గా ఉండడం కోసం, పిండి చాలా సాఫ్ట్గా రావాలంటే కొద్దిగా ఆయిల్ వేసి ఇలా కలుపుకోవాలి. మొత్తం మంచిగా కలిపాక ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకోవడం వల్ల పిండి కూడా మొత్తం మంచిగా కలిసి చాలా బాగుంటుంది, స్మూత్గా తయారవుతుంది. ఒక 5 నిమిషాల తర్వాత ఇంకా చిన్న ముద్దలా చేసుకొని ఇలా రోటీస్ చేసుకోవాలి. మనం రోటీస్ చేసే ప్రాసెస్లో ఆయిల్ కొద్దిగా అప్లై చేసైనా చేసుకోవచ్చు, లేకపోతే పొడి పిండి అప్లై చేసుకొని అయినా చేసుకోవచ్చు. రోటీ కంప్లీట్గా తయారైన తర్వాత ఇలా చాకు హెల్ప్తో కట్ చేసుకోవాలి. చాకు మీద కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా కట్ చేసుకుంటే ఈ రోటీ అనేది చాకుని అంటకుండా ఉంటుంది. మొత్తం కట్ చేసుకోవడం కంప్లీట్ అయ్యాక ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ టైంలో కంపల్సరీగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్లనే chapathilu పొరలు పొరలుగా వస్తాయి. మళ్ళీ దాన్ని చపాతీలా ప్రిపేర్ చేసి పెనం మీద కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా కాల్చుకోవాలి. చాలా బాగుంటుంది. చాలా పొరలు పొరలుగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching my videos. Thank you.